అసలు ఎప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెండోసారి ఎప్పుడన్నా గెలవంగా చూసారా మీరు? విన్నారా? అనేక అబద్ధాలు చెప్పి ఒక్కసారి అధికారంలోకి వస్తాడు. వచ్చిందే ఛాన్స్ గా, వచ్చిందే తడువుగా, చిక్కిందే ఛాన్స్ గా దోచుకోవటం, దాచుకోవటం, అనునాయులకు పంచుకోవటం ఆయన వృత్తి. ఆయన మొట్టమొదటి నుంచి ఎన్టీ రామారావు గారు రెండు రూపాయల కేజీ బియ్యం పెట్టారని చెప్పేసి నిన్న మహానాడులో విగ్రహాలేసి పూలమాలలేసి చరిత్రకారుడు చరిత్రకారుడు అది ఇదని పొగిడారు కదా. మరి చెప్పులు ఎందుకు వేశారండి? ఎందుకు వెన్నుపోటు పొడిచారండి? ఎందుకు రెండు రూపాయల కేజీ బియ్యం ఎత్తేసారండి? ఆయన ఇచ్చిన సంక్షేమ పథకాలన్నీ రద్దు చేసింది ఎవరండి? వెన్నుపోటుకి సృష్టికర్త, మోసానికి విత్తనం చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు ఆయన జీవితం ఆద్యంతం తల్లిదండ్రులను మోసం చేశారు, పిల్లనిచ్చిన మామను మోసం చేశారు, బావమర్దులను మోసం చేశారు, తోడలుడు మోసం చేశారు, పార్టీ కార్యకర్తలను మోసం చేశారు, ఈ రోజు ప్రజలను మోసం చేశారు. అందుకే జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినోత్సవంగా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిచ్చి ప్రజలందరినీ ఏకం చేసి వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని గుర్తు చేసి రాష్ట్ర అన్ని కలెక్టర్ కార్యాలయాల్లో వినతి పత్రాలు అందించి, అయ్యా నువ్వు ఈ హామీలు ఇచ్చావు, సంవత్సర కాలం గడిచింది, ఏమైంది? ఏమైంది ఫీజు రియంబర్స్మెంట్? ఏమైంది ఆడబిడ్డ నిధి? ఏమైంది ఉచిత బస్సు? ఏమైంది అమ్మ ఒడి? ఏమైంది
ఉచిత గ్యాస్?
ఏమైంది ఉచిత గ్యాసు? ఏమైంది కరెంటు బిల్లులు పెంచనన్నావు? ఇవన్నీ మీరిచ్చిన హామీలు అన్నిట్లో ఒక్కటన్నా ఒక్కటన్నా నెరవేర్చారా? ఒక్కటన్నా నెరవేర్చారా? నెరవేర్చలేదు. కాబట్టే ప్రజలకు మీరు నేరుగా అబద్ధాలు చెప్పి వెన్నుపోటు పొడిచారు కాబట్టే మోసపోయారు. కాబట్టి ప్రజలు తెలుసుకొని ఈ రోజు కలెక్టర్ ఆఫీసులకి జూన్ నాలుగో తారీఖున వెల్లువెత్తిన ప్రజానీకంతో వినతి పత్రాలు అందించడానికి వస్తున్నారు. మీరు గమనించి చూడండి, సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజలను కానీ అధికారులు కానీ మిమ్మల్ని కానీ నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను. వచ్చిన సంవత్సర కాలంలో ఏ అధికారైనా, ఏ ప్రజాప్రతినిధి అయినా గ్రామ స్థాయిలో కానీ వార్డు స్థాయిలో కానీ ఎక్కడైనా కానీ ప్రజల్లోకి వెళ్ళి మేము ఇది చేశామని చెప్పుకునే ధైర్యం వాళ్ళకు ఉందా? ఇప్పటికీ ఒక అడుగైనా వేసి వెళ్ళి అడిగారా? పోనీ ఇప్పుడు వెళ్తారా? మీ ఇంటి ఎదురుకొలతో మాట్లాడటానికి మీకు ధైర్యం లేదు, మీ ఇంటి పక్క వాళ్ళతో మీరు మాట్లాడటానికి ధైర్యం లేదు, మీరు బజార్లో ఎవరిని పలకరించి మేము ఇది చేశామని చెప్పుకోవడానికి ధైర్యం లేదు. అంతెందుకండి, తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఇంట్లో ఉన్న అవ్వతాతలను కూడా మనం మంచి పని చేశామా అని అడిగే ధైర్యం లేదు.
మీరు ఎంత హీన స్థితికి దిగజారిపోయారో, ప్రజలు ఎంత వ్యతిరేకతతో ఉన్నారో మీకు అర్థమైంది కాబట్టే మీరు కార్యాలయాల్లో కూర్చొని, వాట్సాప్లలో, సామాజిక మాధ్యమాల్లో
ఆగస్ట్ స్టార్ట్ చేస్తామంటున్నారు, దాని మీద మేము
డిఎస్సి మూడు సార్లు చెప్పాడు, అయిందా?
ఆగస్టు పదిహేనుకి ఫ్రీ బస్సులు సార్.
అదే డిఎస్సి మూడు సార్లు చెప్పారు, అయిందా? ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు విజన్ ట్వంటీ ట్వంటీ అని, విజన్ ఫార్టీ సెవెన్ అని ఫ్యూచర్ టెన్స్ లో మాత్రమే మాట్లాడతారు. పాస్ట్ టెన్స్ లో ఇది చేశామని చెప్పుకునే ధైర్యం ఆయనకు లేదు. ఇది చే ఇది చేశాము కావాలంటే చూడండి అని చెప్పుడు. మా
రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరు గెలుస్తారంటారు?
రెండు వేల ఇరవై తొమ్మిది దాకండి, అదేదో జమిలి గిమిలి అంటున్నారు కదా, రానివ్వండి. ఏ ఎన్నికలు వచ్చినా, ఏ టైంలో వచ్చినా, అది ఈ రోజు వచ్చినా, రేపు వచ్చినా, వచ్చే సంవత్సరం వచ్చినా, ఇరవై తొమ్మిదిలో వచ్చినా, రాబోయే ఎన్నికల్లో కూటమి ప్రభుత్వాన్ని తొక్కి పట్టి నార తీసి తొంగు తొక్కి మట్టి వేసి పాతి పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. వాలంటీర్లు ఎత్తేశారు, ఈ రేషన్ బియ్యం వ్యాన్లను ఎత్తేశారు. చెప్పుకుంటూ పోతే యాభై ఒక్క వేల ఇళ్ల పట్టాలని రాజధాని ప్రాంతంలో తీసేశారు. సంక్షేమ పథకాలన్నీ ఎత్తేశారు, ఫీజు రీయింబర్స్మెంట్ ఎత్తేశారు, ఆరోగ్యశ్రీ తీసేశారు, వన్ జీరో ఎయిట్ నడవట్లేదు. పేదవాడి కడుపు కొట్టడానికి మాత్రమే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కార్పొరేట్ వ్యవస్థకి కట్టబెట్టడానికి మాత్రమే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. పేదవాడిని కొట్టి కార్పొరేట్ వ్యవస్థ కట్టబెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని అగచాట్లు పాలు చేసింది ఈ కూటమి ప్రభుత్వం. అందుకే నాడు చెప్పినట్టు నాడు మామని వెన్నుపోటు పొడిచినప్పుడే గనక చంద్రబాబు నాయుడు గారిని ఖండించి ఉంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు. అందుకే జూన్ నాలుగో తారీఖు అబద్ధాలతో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వాన్ని వెన్నుపోటు దినంగా ప్రకటించి ప్రజలందరూ యావత్తు ప్రజలందరినీ పిలుపునిచ్చి అన్ని కలెక్టర్ ఆఫీసుల్లో వినతి పత్రాలు అందించి మీరిచ్చిన హామీలు ఏమైనా ఎప్పుడు నెరవేరుస్తారని చెప్పేసి నిలదీస్తున్నారు, నిలదీయడానికి సిద్ధంగా ఉన్నారు.
పవన్ కళ్యాణ్ గారు ఈ జగన్ పీడ విరగడై వన్ ఇయర్ అయిందని చెప్పి మాట్లాడుతున్నారు, దాని గురించి ఏమంటారు?
సుగాలి ప్రీతి కేసు ఏమైంది? ముప్పై మూడు వేల మంది మహిళలు ఏమయ్యారు? ఇచ్చిన హామీలు ఏమైనాయి? ఆయన గురించి మాట్లాడటం మొదలెడితే ఇక పేరాలు పేరాలు, చాప్టర్లు చాప్టర్లు, పుస్తకాలు పుస్తకాలు సరిపోవు. నిన్నొక మాట, ఇవాళ ఒక మాట, ఇందాక ఒక మాట, ఇప్పుడు ఒక మాట, గంటకు ఒక మాట, పూటకు ఒక మాట, క్షణానికి ఒక మాట. ఆయన ఆయన గురించి మాట్లాడటం వేస్ట్. ఎందుకంటే ఆయన జనసేనాధిపతి కాదు, తెలుగు తెలుగు సేనకి పేమెంట్ గా పనిచేస్తున్న వ్యక్తి అతను.
అలాంటి పాటలు మామూలు మంచిగా.